వచ్చేసి KBR Goud BRS senior నాయకులు ఉన్నారు. KBR Goud గారు అధికారంలో ఉన్న పార్టీ కన్నా అధికారంలో లేని పార్టీలోనే ఎక్కువగా ఉంటున్నాడు, ఎందుకోసం?
నా కులవృత్తిని కూడా ఈరోజు ఎక్సైజ్ శాఖ అని చెప్పి క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి ఒక వ్యత్యాసం చెప్పదలుచుకున్నాను.
మీకు ఈ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా పిలుపు వచ్చిందన్న? నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం నుండి కౌకుంట్ల మండలంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి KBR Goud BRS senior నాయకులు ఉన్నారు. ఇప్పుడు KBR గౌడ్తో 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్నటువంటి 9 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏమన్నా వ్యత్యాసం కనబడుతుందా అనే విషయాలు, కొన్ని విషయాల గురించి అన్నగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం
అన్న. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఎట్లా ఉందన్న? మీరు 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసి ఉంటారు, ఇప్పుడు ఉన్నటువంటి 9 నెలల గవర్నమెంట్ కొనసాగుతుంది, ఎట్లా వ్యత్యాసం ఏమైనా కనబడుతుంది ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి?
వ్యత్యాసం అయితే పూర్తి స్థాయిలో కనిపిస్తున్నది. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనతో పోలిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అని చెప్పి అభూత కల్పనలు కల్పించి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ నాయకత్వంలో, ముఖ్యంగా మా దేవరకద్ర నియోజకవర్గంలో ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గ స్థాయిలో కానీ లేకుంటే తెలంగాణ స్థాయిలో కానీ చాలా అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందించడం జరిగింది. తెలంగాణ స్థాయిలో అయితేనేమి తెలంగాణ తలమానికంగా కాళేశ్వరం డ్యామ్ కానీ, హైదరాబాద్లో సెక్రటరియట్ కానీ, అదే కాకుండా సామాన్య జనాలకు దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఎన్నో రకాల కార్యక్రమాలను ప్రజల చెంతకు చేరడం జరిగింది. అంతేకాకుండా రైతులను ఉద్దేశించి రైతు బంధు కానీ రైతు బీమా కానీ టెన్షన్గా రైతులకు చేరవేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు విద్యార్థులకు ఎన్నో రకమైన మౌలిక వసతులు, అలాగే పాఠశాలలు కానీ ఎన్నో రకమైన మౌలిక వసతులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించింది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తే సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయినా కానీ ఈరోజు 6 గ్యారంటీల విషయంలో ఎక్కడ కూడా తమ 6 గ్యారంటీలను ఎక్కడ నెరవేర్చలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలిసిన విషయమే నేను చెప్తున్నాను. 6 గ్యారంటీలలో ముఖ్యమైన గ్యారంటీ మహిళలకు 2000 ఇస్తా, 2500 ఇస్తా అన్న మాట కూడా ఎక్కడ నెరవేర్చుకోలేదు. ఈరోజు ఆచరణ సాధ్యం కాని అమలులు ఈరోజు తెలంగాణ ప్రజలపైన పెట్టి దొడ్డిదారిలో ప్రభుత్వం చేపట్టిందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అన్న, 6 గ్యారెంటీలో భాగంగా రుణమాఫీ అనేది అమలైందన్న, 2 లక్షలు అందరికీ అమలైందన్న, రుణమాఫీ అందరికి వచ్చిందంటారా?
100కు 100% కాలేదని చెప్పి నేను ఈ సందర్భం టెక్నికల్ ఎఫెక్ట్ ఉందని చెప్పి చాలా మంది కూడా రుణమాఫీ కాకుండా ఈరోజు ఆపేయడం జరిగింది. ఆ టెక్నికల్కి సంబంధించిన వ్యవస్థ మొత్తము ప్రభుత్వ యంత్రాంగం ద్వారా తీసుకోవాల్సింది పోయి ఈరోజు ప్రజలకు రుణమాఫీ చేయకుండా ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి తెలంగాణలో జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. జస్ట్ ఒకటి, ఈరోజు బ్యాంకర్లను సంప్రదించి బ్యాంకుల నుండి అప్పు ఎంత ఉందో తీసుకుని ఆ అప్పును తీర్చేసి అయిపోయేదానికి ఈరోజు ఆధార్ కార్డు లేదని, లేకుంటే ఓటర్ ఐడి కార్డు లేదని, లేకుంటే రేషన్ కార్డు లేదని ఇలాంటి సాకులు చెప్పి చాలా మంది కూడా రుణమాఫీ చేయకుండా కాలయాపన చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న, మీరు ప్రజలలో తిరుగుతుంటారు కదా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ప్రజలు ఏమంటున్నారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కొన్ని రోజుల్లో ఈరోజు తెలంగాణ ప్రజలకు అసంతృప్తి వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒకటే విషయం, ఈరోజు 10 సంవత్సరాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి లా అండ్ ఆర్డర్ల ఇష్యూ లేకుండా జరిగిన తెలంగాణ పరిపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందునే ప్రజలు ఈరోజు భయభ్రాంతులకు లోనవుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ఉదయాలు లేస్తే ఒకటే ఒక టీవీ ఆన్ చేసినా మరి హైడ్రా పేరు మీద హైదరాబాద్ లో సామాన్యుల పైన చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, బుల్డోజర్ తీసుకుపోయి దాడులు చేసే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఒకటే ఒక విషయం మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అక్కడ పర్మిషన్ ఇచ్చిన వ్యక్తిని వదిలిపెట్టి, అక్కడ అమ్మిన వ్యక్తిని వదిలిపెట్టి, ఈరోజు కేవలం బ్యాంకులలో వడ్డీలకు రుణాలు తీసుకొని కట్టుకున్న గ్రామాల నుంచి హైదరాబాద్ వెళ్ళి కట్టుకున్న వారిపై ఈరోజు మీరు దౌర్జన్యంగా మీరు ఎలాంటి నోటీసులు లేకుండా ఇల్లు కూడా కూలగొడుతున్నారు. మీరు ఆ కూలగొట్టే క్రమంలో చాలా మంది సామాన్యులకు ఈరోజు ఎంతో ఇబ్బంది కలుగుతుంది. ఈరోజు సొంతింటి కళ అనేది ఒక సామాన్యుని కళ, సొంతిల్లు అనేది ఒక సామాన్యుని కళ. ఆ కళని చెదరగొట్టే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ 6 గ్యారంటీల పేరు మీద మీరు చేసిన అభూత కల్పనలు ఎక్కడ కూడా అమలు కాలేదు. ఈరోజు రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు కాలేదు. ఈరోజు మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, ఈరోజు రైతు మహిళలకు 2500 అన్నారు, ఇట్లా ఎన్నో ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఈరోజు మీరు ఏమీ చేయకుండా ఈరోజు ఈ 6 గ్యారంటీలు అన్ని వదిలిపెట్టి ఈరోజు హైడ్రా పేరు మీద మీరు చేసే డ్రామాను చూస్తుంటే నిజంగానే తెలంగాణ ప్రజలు భయభ్రాంతులకు లోనై ఈరోజు ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
KBR Goud గారు అధికారంలో ఉన్న పార్టీ కన్నా అధికారంలో లేని పార్టీలోనే ఎక్కువగా ఉంటున్నాడు, ఎందుకోసం?
రాజకీయం అంటే నా దృష్టిలో అధికారాన్ని అనుభవించడం కాదు, రాజకీయం అంటే నా దృష్టిలో పోరాటం. ఈరోజు మన హక్కుల కోసం మనం చేసే పవిత్ర ఉద్యమం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ప్రభుత్వమైన పోరాడాను. ఈ రోజు కూడా సమర్థవంతంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండి నేను ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయడం జరుగుతున్నది. రాజకీయం అంటే నా దృష్టిలో ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో చెందింది కాదు. ఈసీ ఎస్టీ మైనార్టీలది, బహుజన బిడ్డలది, బహుజన రాజ్యమే అధికారం దిశగా నా పోరాటం ఉంటుంది. నేను ఈరోజు ఏ స్థాయిలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, నా అభిప్రాయాలు కానీ, నా మాటలు కానీ, నా చేతలు కానీ ప్రతిదీ పోరాటం దిశగా ఉంటాయి. సామాన్యులకు రాజకీయ హక్కులు చేసే విధంగానే ఉంటాయి. కానీ అధికారాన్ని ఎప్పుడు కూడా నేను దర్పంలాగా ప్రదర్శించను. దర్పంలాగా ప్రదర్శించినట్లయినా గతంలో దర్పంలాగా ప్రదర్శించిన ఏ నాయకుడైనా సరే కాలగర్భంలో పోయిన విషయాలు ఏమైనా తప్పిస్తే కానీ లాంగ్ లైఫ్ లో ఎవరు కూడా అధికారాన్ని నా సొంతము, అధికారం నా ఇంటి సొంతం అన్న వాళ్ళు ఎవరు కూడా నిలవలేరని చెప్పి కూడా ఈరోజు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఒక విషయం కూడా నేను తెలియజేసుకుంటున్నాను. 10 ఏళ్ళు నేను ప్రతిపక్షంలో నేను పోరాడినాను. 10 ఏళ్ళల్లో నేను గవర్నమెంట్ కొన్ని కొన్ని చేసిన తప్పులను నేను బాహాటంగా విమర్శించిన వ్యక్తిని. నేను ఆ రోజు నేను కేసీఆర్ విమర్శించిన, కేటీఆర్ విమర్శించిన, అప్పుడున్న మా ఎమ్మెల్యే గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు కూడా విమర్శించడం జరిగింది. కానీ అప్పుడున్న ఈరోజు ఒక విషయం మీకు ఏం చెప్పదలుచుకున్నా అంటే, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి ఒక వ్యత్యాసం చెప్పదలుచుకున్నాను. 10 ఏళ్ళు నేను బీఆర్ఎస్ లో ఉన్నా కానీ ఎప్పుడైనా సరే వ్యక్తిగతంగా వాళ్ళు మా పైన ఎప్పుడు కూడా దాడి చేయలేదు. ఏమైనా సరే రాజకీయమైన రాజకీయపరమైన విషయం. ఈరోజు నేను బీఆర్ఎస్ రాగానే, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే నా కులవృత్తి, నేను గీత సామాజిక వర్గానికి చెందినవాడిని, నా కులవృత్తిని కూడా ఈరోజు ఎక్సైజ్ శాఖ చెప్పి క్యాన్సిల్ చేయడం జరిగింది. అట్లా ఈరోజు కులాల వారీగా, మతాల వారీగా చిన్న కులాల మీద ఎన్నో దాడులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మూల్యం కూడా తప్పకుండా చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా సంబంధిత అధికారులని, సంబంధిత నాయకులకు కూడా నేను ఈ సందర్భంగా నేను సూచనాప్రాయంగా హెచ్చరిస్తున్నాను కూడా.
అన్న, మీరు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారన్న. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం అయ్యారని అది ఎట్లా చూస్తారు?
అయితే ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఈరోజు దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, బీఎస్పీ ఉంది. ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాజకీయ మేనిఫెస్టో దాన్ని భగవద్గీతలా చూస్తారు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే కార్యకర్తలకు న్యాయం చేయమని చెప్తుంది, ప్రజలకు న్యాయం అని చెప్తుంది. కానీ రాజకీయ పార్టీలో ఉండే కొంతమంది సంకుచిత స్వభావం కలిగిన వ్యక్తులు మాత్రము అక్కడ ఉన్న వ్యక్తులని అతడు వెళ్తే అతని స్థానంలో మేము రావచ్చు, లేకుంటే అతను నాకంటే బాగా మాట్లాడుతున్నాడు, అతను నాకంటే చూడడానికి బాగున్నాడు, లేకుంటే అతను నాకంటే తెల్లబట్టలు వేసుకున్నాడు, ఒక చురుగ్గా పనిచేస్తున్నాడు, ఇతను తొక్కిపెట్టే స్వభావం ఉన్న వాళ్ళ దగ్గరని రాజకీయ పార్టీల మనుగడ ఖరాబ్ అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ నుంచి ఓబీసీ చైర్మన్ వరకు ఎదిగినంటే కాంగ్రెస్ పార్టీలో నేను పడ్డ కష్టము, కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించిందని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నేను ఓబీసీ చైర్మన్ గా కూడా నాకు సంబంధించి నా పరిధిలో ఉన్న ఎన్ని అధికారాలు ఉంటే మండలాల వారీగా మండల ప్రెసిడెంట్లు, విలేజ్ ప్రెసిడెంట్లు, బూత్ ప్రెసిడెంట్లు, గ్రామ ప్రెసిడెంట్లని కంప్లీట్గా చేసేసి ఓబీసీ అనే పదాన్ని నేను వెలుగులోకి తీసుకొచ్చిందని చెప్పి నేను గర్వంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజకీయం అంటే నా దృష్టిలో మళ్ళొకసారి చెప్తున్నా, రాజకీయం అంటే పోరాటం, మన హక్కుల కోసం మనం చేసే ప్రభుత్వ ఉద్యమం. ఈరోజు నేను లీడర్ అయిన తర్వాత ఖచ్చితంగా నా కింద లీడర్లు ఏం చేస్తేనే ఆ రాజకీయం అనే పదానికి ఒక అందం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. నేను లీడర్ అయిన తర్వాత నా కింద తొక్కిపట్టేదాన్ని మాత్రం అది రాజకీయం అన్నారు, అది డిక్టేటర్షిప్ అంటారు. నియంతృత్వం ఎవరు చేస్తే కూడా వాడి కాలగర్భంలోనే కనుమరుగైనని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఏ పార్టీలోనైనా సరే ఆ పార్టీ నేను ఖచ్చితంగా గౌరవిస్తాను. ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. ఆల వెంకటేశ్వర నాయకత్వంలో ఖచ్చితంగా జై తెలంగాణ నినాదంతో, కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో, నా బహుజన బిడ్డ శ్రీనివాస్ గౌడ్ నాయకత్వంలో నేను చురుకుగా పనిచేయడానికి కూడా నేను ఈ పార్టీలో సిద్ధంగా ఉన్నాను. ఈ పార్టీ ఖచ్చితంగా నా సేవలు అందిస్తానని చెప్పి కూడా సో ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పార్టీకి సేవలతో పాటు బహుజన నాగాన్ని ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రాజకీయాల్లో ఖచ్చితంగా విలువలు ఉండాలి, రాజకీయంగా వాళ్ళని తీసుకురావాలనే నిదానంతో కూడా నేను పనిచేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను
అన్న ఇంకోటి, మీకు ఈ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా పిలుపు వచ్చిందన్న, మా పార్టీలోకి రండి ఏమన్నా వచ్చిందా?
పిలుపు వచ్చింది కొంతమంది ద్వారా, అంటే నేను పార్టీకి చేసిన సేవల ద్వారా నేను మాట్లాడతాను, మళ్ళీ మీరు మా పార్టీలోకి రండి అన్నారు. నేను స్మూత్గా దాన్ని అవాయిడ్ చేయడం జరిగింది. ఎందుకంటే నా దృష్టిలో పార్టీ మారడం అనేది ఒక పెద్ద గొప్ప విషయం నా దృష్టిలో. నేను ఆ రోజు పార్టీ మారినప్పుడు కూడా నేను చాలా ఆవేదనతో మనస్తాపానికి లోనై నేను పార్టీ మారడం జరిగింది. నేను ఏదో ఆలోచనతో నిర్ణయం తీసుకున్న విషయం కాదు నేను పార్టీ మారడం అంటే. నేను చాలా ఆలోచనతోటి ఆ రోజు నేను, ఎందుకంటే ఒక 10-12 ఏళ్ళు ఒక వ్యక్తిని నమ్ముకుని, ఒక పార్టీ నమ్ముకుని తిరిగిన వ్యక్తిని ఇమ్మీడియట్గా నేను పార్టీ మారినా అంటే నేను ఎంత వివక్షకు గురై ఉంటానో ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అన్నిటికంటే కూడా ఈరోజు మీరు తెలుసుకోవచ్చు, దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో కానీ తెలంగాణ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్లలో 4వ స్థానంలో 5వ స్థానంలో మీ కేబీఆర్ గారు ఉంటారు. ఈ రోజు మెంబర్షిప్లు చేసే క్రమంలో నేను ఏ ఇంటికైనా సరే కట్టెలపై ఉంటే వాళ్ళకి సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఆ మెంబర్షిప్ చేసే క్రమంలో వాళ్ళ బాధలు, వాళ్ళ సాధక బాధకాలు అన్ని తీసుకొని వాళ్ళ నేను అండగా ఉండడం జరిగింది. నేను ఈ రోజు కూడా ఈ 10-12 నెలల్లో నా భార్య పిల్లలు కూడా టైం ఇవ్వకుండా నేను ఒక వ్యక్తిని నమ్ముకొని పార్టీని నమ్ముకొని పనిచేయాల్సి వచ్చింది. సరే, నన్ను ఈరోజు పార్టీలు ఎప్పుడు కూడా చిన్న చూపు చూడలేదు, వ్యక్తులు చిన్న చూపు చూస్తారు. ఆ చిన్న చూపునే నేను పట్టుదలగా భావించి నేను ఇంకా ముందుకెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా ఇంకొకటి చూసుకుంటే ఆల వెంకటేశ్వర రెడ్డి గెలుస్తున్నాడు దేవరకద్ర నియోజకవర్గంలో, ఏ నియోజకవర్గంలో గెలుకున్నా ఆ నియోజకవర్గం ఆ పక్క గెలుస్తాడని అన్ని సర్వేలు చెప్పినాయన. ఇంకోటి ఇక్కడ మహబూబ్నగర్ నియోజకవర్గం చూసుకుంటే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మీ మహబూబ్నగర్కి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, ఎందుకు ఓడిపోయినా అని పక్క నియోజకవర్గాల్లో వాళ్ళు అనుకుంటున్నారన్న. అది ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అన్న ఓడిపోవడానికి?
ఈరోజు 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, దాని ప్రభావం రాష్ట్రం మొత్తం పడిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అభివృద్ధిలో రెండు కళ్ళలాగా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు కానీ అభివృద్ధి పరంగా ఎన్నో చేయడం జరిగింది. ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గానికి వస్తే మీరు చూడండి, కర్వెన డ్యామ్ కానీ, ఈరోజు మదనాపూర్ వెళ్తుంటే ఆ ఊపి చెట్టు మీద ఒక బ్రిడ్జి కానీ, అంతేకాకుండా ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో 12,000 మందికి మహిళా మన 12,000 మందికి షాదీ ముబారక్లు కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఘనత ఎవరైనా ఉన్నారంటే కేవలం ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఎల్ఓసీలు, ఈరోజు చీమ చిట్టుకున్నా సరే ఏ హాస్పిటల్లో జాయిన్ అయినా సరే ఈరోజు హాస్పిటల్ వెళ్ళి ఆ బిల్లు కానీ లేదా ఎల్ఓసీలు ఇవ్వడం జరిగింది. అట్లా ఎన్నో ఎన్నో రకమైన సేవా కార్యక్రమాలు నిత్యం ఈరోజు ప్రజలలో ఉన్న వ్యక్తి ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా ఓడిపోయినా సరే ఈరోజు మళ్ళీ ప్రజలమ్మనే ఉంటుంది, ప్రజల బాటలనే తిరుగుతున్నాడు. ఈరోజు ప్రజలకు ఏ ఆపద వచ్చినా సరే తన స్వరాన్ని వినిపిస్తున్నాడు. సేమ్ అలాగే మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్సీలో ఈరోజు మహబూబ్నగర్ టౌన్ అంటే మహబూబ్నగర్ ప్రాంతం అంటే వలసల ప్రాంతం. ఆ వలసల ప్రాంతం నుంచి ఈరోజు అభివృద్ధి ప్రాంతంగా చేసిన ఘనత శ్రీనివాస్ గౌడ్ గారిది. శ్రీనివాస్ గౌడ్ గారితో పాటు సంబంధిత ఎమ్మెల్యేలు మా ఆల వెంకటేశ్వర రెడ్డి గారితో అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మహబూబ్నగర్ టౌన్ ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందో, మహబూబ్నగర్కి సంబంధించిన భూములు రేట్లు ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి. మహబూబ్నగర్కి సంబంధించి ఒకప్పుడు బోర్ వేస్తే 300 ఫీట్లు వేస్తే కానీ నీళ్లు పడని పరిస్థితి ఉంది. ఈరోజు 50-60 ఫీట్లకు నీళ్లు పడే పరిస్థితి ఉంది. అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు, నిరంతరం వారు కృషి చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా. ప్రజలు మార్పు కోరుకున్నారు. మార్పుని, ప్రజా తీర్పుని మనం ఖచ్చితంగా గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ప్రజా తీర్పుని గౌరవిస్తూనే మళ్ళీ మనం ప్రజలకు వెళ్ళాలి, మళ్ళీ మనం అధికారంలోకి ఎట్లా రావాలనే దృక్పథంతో మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకొని, ఇంకోటి విషయం, ఆల వెంకటేశ్వర రెడ్డి కానీ లేకుంటే శ్రీనివాస్ గౌడ్ గారు కానీ ఉద్యమంలో వచ్చిన వ్యక్తులు వాళ్ళు, తెలంగాణ నిదానంతో వచ్చిన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకు ఓటములు కానీ ప్రతిపక్షం కానీ వాళ్ళకి ఏం కొత్త ఏం కాదు. తెలంగాణ ఉద్యమంలో అప్పట్లోనే జైలుకి వెళ్ళిన సందర్భము, తెలంగాణ ఉద్యమంలో లాఠీలతో దెబ్బలు తిన్న సందర్భము, వాళ్ళకి ప్రతిపక్షం కానీ ఓటమి కానీ వాళ్ళకి ఏం ఇవల్ల అదేం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మళ్ళీ వాళ్ళు రికవరీ అవుతారు తప్పకుండా, మళ్ళీ ప్రజలలోకి వెళ్తారు, ప్రజా శ్రేయస్సులో ఉంటారని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గురించి కానీ, మహబూబ్నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గురించి చెప్పాలంటే మీ మాటల్లో ఏం చెప్తారు అన్న?
వాళ్ళిద్దరు అభివృద్ధికి చిహ్నం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజల గుండెల్లో నిలిచిపోయే వ్యక్తులుగా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు కానీ శ్రీనివాస్ గౌడ్ గారు కానీ తప్పకుండా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భం ఇప్పటికి కూడా దేవరకద్ర నియోజకవర్గంలో ఆల వెంకటేశ్వర రెడ్డిని ఓటమి జీర్ణించుకోలేక ఈరోజు ఆళ్ళని ఎక్కడ వెళ్తే అక్కడ పట్టుకొని వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. నిన్న కాక మొన్న కూడా శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్నగర్ వస్తే కూడా ఆయన ఓటమిని జీర్ణించుకోలేక ముసలి ఆయన పట్టుకొని ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళు ప్రజానాయకులు, వాళ్ళు ప్రజల గుండెల్లో ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ప్రజా సేవలోనే ఉంటారు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళకు ఓటమి గెలుపోవడంతో వాళ్ళకి సంబంధం లేదు, కేవలం సేవా దృక్పథంతోనే వాళ్ళు ప్రజలలోకి వెళ్తారు. వాళ్ళు ప్రజా శ్రేయస్సు దృష్ట్యా కూడా గవర్నమెంట్ కొట్లాడి ఏమైనా గవర్నమెంట్ నుంచి వచ్చే వైఫల్యాల మీద కూడా వాళ్ళు ధర్నాలు కానీ లేకుంటే రాస్తారోకాలు కానీ చేసి ప్రజలకు సేవలు అందిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
KBR Goud సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటాడంట, సేవా కార్యక్రమాల్లో చేస్తాడంట, ఎంతవరకు వాస్తవం అనేది?
ఖచ్చితంగా వాస్తవమే. నాకున్న పరిధిలో నాకున్న ఆర్థిక స్తోమతలను బట్టి చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఎగ్జాంపుల్గా మీరు అంటే నా సొంత ఊర్లో వెళ్ళి కలుపుకున్నా సరే నేను ఇల్లు లేని వాళ్ళకి 30 నుంచి 40 సంచుల సిమెంట్లు కానీ, ఆడబిడ్డ పెళ్ళి అంటే పుస్తకం కానీ, పోలీస్ స్టేషన్లు అంటే హాస్పిటల్స్ అంటే నాకున్న పరిధిలో నాకున్న ఆర్థిక స్తోమతను బట్టి నేను సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సేవ అనేది అది ఇప్పుడున్న సమాజంలో ఎవరెవరు ముందుకు కావాలి కాబట్టి ఆ బాధ్యతగా మనం తీసుకొని మనం సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ముందు ముందు కూడా నా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒకటే ఈ దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్న యువతకు నేను ఒకటే ఒక విషయం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా బహుజన బిడ్డలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలకు నేను ఏం తెలియజేస్తున్నా అంటే, రాజకీయం ఒక హక్కు కాదు, రాజకీయం ఒక ఇంటి సొంతం కాదు. రాజకీయం అనేది అది మన హక్కు, బహుజనుల ఎస్సీ ఎస్టీ మైనార్టీల హక్కు. మీరందరూ ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మనందరికీ నాయకత్వ లక్షణాలు రావాలి. ఈరోజు ప్రభుత్వం పైన పోరాటం చేయాల్సిన అవసరం మనకున్నది. ఈరోజు ప్రభుత్వం చేసే వైఫల్యాలను మనం ప్రశ్నించాల్సిన అవసరం కూడా మనకున్నది. ఈరోజు మనం రాజకీయాన్ని చాలా మంది దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో నేను దేవరకద్ర నియోజకవర్గానికి రాజు, నేను రాజ దర్పాన్ని ప్రదర్శిస్తున్నారు. రాజు కాదు నువ్వు బంటు అని మనం తెలియజెప్పాల్సిన సందర్భం ముందుందని చెప్పి తెలియజేసుకుంటూ చాలా మందికి నేను ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. రాజకీయం మన దైనందిక జీవితంలో ఒక భాగంగా మీరు భావించి మీరు తెలుసుకోవాలి. ఈరోజు మన హక్కులు ఏంది రాజకీయంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన సౌలభ్యాల గురించి తెలుసుకొని మనం ప్రశ్నించే దిశగా వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాను.
నా లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయన్నా, మీరేమన్నా బరిలో దిగే అవకాశం ఏమన్నా కనబడుతుందా?
ఈ సందర్భంగా నేను ఒకటే విషయం తెలియజేసుకున్నాను. గతంలో కాంగ్రెస్ పార్టీ 10, 12, 10, 10 ఏళ్ళ నా కాంగ్రెస్ పార్టీ జర్నీలో నేను ఎంపీటీసీగా పోటీ చేసిన. సరే, ఆ టైంలో అప్పుడున్న ఆ తెలంగాణ ప్రేమను తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు నేను ఈ పదవుల గురించి నేను ఇప్పుడు మాట్లాడే సందర్భంగా ఎందుకోసం అంటే నేను బీఆర్ఎస్లోకి వచ్చి ఆల్మోస్ట్ ఒక సంవత్సరం కూడా కాలేదు. ఇప్పుడు నేను పదవుల గురించి మాట్లాడకూడదు. నేను పార్టీకి సేవ చేసే వెసులుబాటు నాకు ఉంది. ఇప్పుడు నేను పార్టీకి సేవ చేసిన తర్వాత పార్టీ నన్ను గుర్తించి ఏ పదవి ఇచ్చినా సరే నేను తప్పకుండా స్వీకరిస్తాను.
పార్టీ పరంగా నేను ప్రజలలోకి వెళ్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గురించి చెప్పాలంటే, ఎందుకంటే మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో కొనసాగిండ్రు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినారన్న, కాంగ్రెస్ జెండా పార్టీ 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు అధికారం వచ్చినటువంటి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గురించి మీ మాటల్లో ఏం చెప్తారన్న?
మధుసూదన్ రెడ్డికి నాకు సాన్నిహిత్యం ఒక 8 నుంచి 9 ఏళ్ళ సాన్నిహిత్యం. నేను అనుకుంటున్నాను మధుసూదన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిన మొట్టమొదటి కార్యకర్త నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు నేను ఇదే నా స్వగ్రామంలో కౌకుంట్ల గ్రామంలో మధుసూదన్ రెడ్డి బ్యానర్ కడితే అందరూ నవ్వుకునే పరిస్థితి ఉంటుంది. ఎవరు ఈ మధుసూదన్ రెడ్డి, ఈ కేబీఆర్కి నెత్తి ఖరాబ్ అయింది, ఏం బ్యానర్లు కడుతున్నారని చెప్పి నవ్వుకునే పరిస్థితి ఉండే. మధుసూదన్ రెడ్డి కూడా చాలా ట్రావెల్ చేసినాం మనం. మధుసూదన్ రెడ్డి ఒక 7 నుంచి 8 ఏళ్ళు నా వయసు, నా జీవితంలో ఒక 9 సంవత్సరాలు మధుసూదన్ రెడ్డికి త్యాగం చేయడం జరిగింది. ప్రజా ఆశీర్వాదం మధుసూదన్ రెడ్డికి ఉంది కాబట్టి మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం జరిగింది. మధుసూదన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు ప్రజలను, దేవరకద్ర నియోజక ప్రజలను మంచిగా పరిపాలించాలని చెప్పి నేను ఆ దేవుని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది విమర్శల టైం కాదు. ఇది ఈ తిరిగిన ఈ 9 సంవత్సరాలలో ఒక 3 సంవత్సరాలు జిఎంఆర్ యువసేన పేరు మీద తిరగడం జరిగింది. ఇంకొక 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పేరు మీద తిరగడం జరిగింది. తర్వాత ఆయన జిల్లా ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా మేము ఆయన ఎమ్మడ ఉన్నాం. ఆయన టికెట్ రావడానికి కూడా ముందుండి కొట్లాడినాము. ఆయన చేసిన ప్రతి ధర్నాలో నేనున్నా, ఆయన చేసిన ప్రతి రాస్తారోకోలు నేనున్నా, ఆయన కట్టిన ప్రతి బ్యానర్ వెనకాల కూడా నేనే ఉన్నా. సరే, అది ఇద్దరి మధ్యలో ఏదో ఒక వైఫల్యం కారణంగా ఇద్దరం దూరం కావడం జరిగింది. అయినా సరే ఈరోజు దేవరకద్ర ప్రజలకు మధుసూదన్ రెడ్డి గారు ఎవరి మాట వినకుండా, చెప్పుడు మాటలు వినకుండా సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భం కోరుకుంటున్నాను.
అన్న, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బీసీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలకి ఏమన్నా న్యాయం జరిగిందా, న్యాయం జరిగిందని అనుకుంటున్నారా మీరు?
పూర్తి స్థాయిలో జరగలేదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బీసీ దామాషా ప్రకారము బీసీలు సొసైటీలో 50 నుంచి 60% మంది ఉన్నారు. 12 నుంచి 13% ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఇంకొక 12 నుంచి 10% మైనార్టీలు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో నేను కాంగ్రెస్ పార్టీలో, అంటే మొట్టమొదటిగా నాకు నచ్చింది కాంగ్రెస్ పార్టీలో ఒకటే ఒక విషయం. ఈరోజు బీసీ దామాషా ప్రకారం దేవరకద్రలో 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాలలో బీసీలకు 5 మండల ప్రెసిడెంట్లు రావాలి, ఎస్సీలకు ఒకటి రావాలి, ఎస్టీలకు ఒకటి రావాలి, ఒకటి మైనార్టీకి రావాలి. ఇది అంటే ఈ నిచ్చెన, ఈ సర్కిల్ కంపల్సరీ జరగాల్సి ఉండే. ఎందుకోసం అంటే ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్లు అగ్రకులాలే, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఎమ్మెల్యేలు కాబట్టి వాళ్ళు ఎలాంటి పదవులు ఆశించకూడదు. ఈరోజు అట్లా జరగకుండా వాళ్ళ సామాజిక వర్గానికి ఎక్కువ అయ్యే దిశగా ఈరోజు జరుగుతున్నది. అందులో మా మైనార్టీ సోదరులు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అంటిపెట్టుకునే సామాజిక వర్గం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకునే సామాజిక వర్గానికి ఒక్క మండల ప్రెసిడెంట్ కూడా ఇవ్వకపోవడం చాలా శోచనీయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ విషయాన్ని దేవరకద్ర నియోజకవర్గ మైనార్టీ సోదరులు కూడా గమనించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you అన్న. మొత్తంగా కేబీఆర్ గౌడ్ అయితే ఈ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి తేడా తెలుసుకున్నాం. ఇప్పుడు కేబీఆర్ గౌడ్ అయితే ప్రజల్లో మమేకమై ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మా దేవరకద్ర నియోజకవర్గానికి ప్రజల్లో మమేకమై ఉంటున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి ఓడిపోయినందుకు ప్రజలు చాలా బాధపడుతున్నారు. ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా ఓడిపోయినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ చాలా బాధపడుతున్నారు అని ఇక్కడ కేబీఆర్ గౌడ్ అయితే తన మాటలో చెప్పడం జరిగింది.